Hi friends, welcome to our channel. ఈరోజు మనం టీఎస్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి fourth class తెలుగులో పర్యాయ పదాలు, నానార్ధాలు, ప్రకృతి వికృతుల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ టాపిక్ పర్యాయ పదాలు. ఫస్ట్ వన్ కప్ప అంటే కప్పకు పర్యాయ పదం మండూకం, బేకం, దద్దురం. ఏనుగు కరి, హస్తం, గజం, ఇబం. కథ గాథ, వృత్తాంతం, ఉదంతం. చీకటి అంటే అంధకారం, ఇరులు, ద్వాంతం. విగ్రహం అంటే ప్రతిమ, ప్రతిబింబం, ప్రతికృతి. త్యాగం అంటే ఈవి, ఈగి. పల్లె అంటే గ్రామం, ఊరు, జనపదం. ఇది ఇంపార్టెంట్ నాన్న. తాబేలు అంటే కూర్మం, కమటం, కచ్చపం. చేప అంటే మీనం, మత్స్యం, వృషం. నిజం అంటే సత్యం, వాస్తవం, నివ్వద్ది. నిజం పర్యాయపదం సత్యం, వాస్తవం, నివ్వద్ది. తండ్రి అంటే అయ్య, అప్ప, అబ్బ, నాయన, నాన్న. తల అంటే నెత్తి, శీర్షం, శిరస్సు, మస్తకం, ఉత్తమాంగం. బంధువు అంటే చుట్టం, అతిథి. నెక్స్ట్ నానార్ధాలు. నార్ద నానార్ధాలలో ఫస్ట్ వన్ ఘనము అంటే మేఘం, ఏనుగు, కఠినం, గొప్పది, గట్టి. చిత్రము అంటే అద్భుత రసం, ఆశ్చర్యం, చిత్తరువు, పద చమత్కారం. శక్తి అంటే బలిమి, చిల్లకోల, పార్వతి. నెక్స్ట్ సంతానం అంటే బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం. సభ అంటే పరిషత్తు, ఇల్లు, జూదం. కళ అంటే చంద్రకళ, ఒక పాలు, శిల్పుల నైపుణ్యం. చీకటి అంటే అంధకారం, దుఃఖం, రాత్రి. మతం అంటే అభిప్రాయం, శాస్త్రం, సమ్మతి. నిజం అంటే సత్యం, నిశ్చయం. సిరి అంటే సంపద, లక్ష్మీదేవత. ధర అంటే భూమి, వెల, ఖరీదు. ఇది ఇంపార్టెంట్ నాన్న. నెక్స్ట్ ప్రకృతి వికృతులు. ఫస్ట్ వన్ ప్రయాణం అంటే పయనం. స్తంభం కంబం. భోజనం బోనం. శక్తి సత్తువ.
దేశం దేశం, నిజం నిక్కం, నీతి నియతి, కోకిల కోయిల, కథ కథ, నిద్ర నిద్దుర నిదుర, కృష్ణుడు కన్నడు, బిడాలము పిల్లి, సముద్రము సంద్రము, చిత్రం చిత్తరువు, భక్తి పత్తి భగితి, ప్రేమ పేర్మి ప్రేముడి, వినాయకుడు వెనకయ్య, వంశము వంగడము, సహాయం సాయము, అమావాస్య అమాస, పుత్రుడు బొట్టెడు లేదా బొట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.